Hello friends, welcome back to SumadhurTech channel. Road ప్రమాదం జరిగినప్పుడు డ్రైవర్లు పోలీసుల నుంచి తప్పించుకునేందుకు వాహనాన్ని ఆపకుండా వెళ్తుంటారు. ఈ ఘటనపై పోలీసులు హిట్ అండ్ రన్ కేసులు అయితే నమోదు చేస్తున్నారు. అయితే ఇటువంటి కేసుల్లో మృతి చెందిన లేకపోతే గాయాల పాలైన వారి కుటుంబాలకు నష్టపరిహారం పొందే అవకాశం ఉంటుంది. ఇది చాలామందికి అయితే తెలియదు. సో మరణించిన వారి కుటుంబాలకు రూపాయలు రెండు లక్షలు, అదేవిధంగా గాయపడిన వారి కుటుంబాలకు రూపాయలు యాభై వేల పరిహారం అయితే అందుతుందన్నమాట. అదేవిధంగా క్షతగాత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒకటి పాయింట్ యాభై లక్షలు విలువైన ఉచిత వైద్యం అయితే పొందొచ్చు అనమాట. అయితే అవగాహన లేక అదేవిధంగా చాలామంది ఈ యొక్క ఆర్థిక సహాయానికి నోచుకోవడం లేదు. సో చాలామందికి కూడా తెలియడం లేదు. ప్రమాదం జరిగినప్పుడు వాహనం కనుక ఆపకుండా వెళ్తే తీవ్రతను బట్టి బాధ్యులకు రెండేళ్ల నుంచి పదేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని పోలీసులు అయితే చెప్తున్నారు. మనము హిట్ అండ్ రన్ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలి, అదేవిధంగా ఎలా దరఖాస్తు చేసుకోవాలని చూసుకున్నట్టయితే హిట్ అండ్ రన్ కేసుల్లో మృతి చెందిన గాయపడిన మృతి చెందిన లేకపోతే గాయపడిన వారి కుటుంబ సభ్యులు ఫామ్ వన్ అయితే పూర్తి చేయాలన్నమాట. ఫామ్ వన్ అనేది పూర్తి చేసిన తర్వాత మీ యొక్క సంబంధిత క్లెయిమ్ ఎంక్వైరీ ఆఫీసర్ సిఇఓకి అందించాలన్నమాట. అందించిన తర్వాత ప్రమాదం జరిగిన చోటు, సమయం, అదేవిధంగా గాయపడిన వారి వివరాలు, ఎఫ్ఐఆర్ కాపీ, అదేవిధంగా వ్యక్తి మృతి చెందితే పోస్ట్ మార్టం నివే నివేదిక, అదేవిధంగా మరణించిన వ్యక్తికి సంబంధిత కుటుంబ సభ్యులు కనుక నకలు పత్రాలు అయితే జత చేయాలి. అదేవిధంగా ఆసుపత్రిలో సొంత ఖర్చుతో కనుక చికిత్స పొందితే ఫామ్ ఫోర్ అయితే నింపాల్సి ఉంటుంది. ఆసుపత్రి పేరు, ఖర్చు, రసీదు, మరణ ధృవపత్రం జత చేసి మీ యొక్క రెవెన్యూ పోలీస్ అధికారులకైతే అందించాలన్నమాట. సో వాళ్ళైతే విచారణ అయితే జరపడం జరుగుతుంది. విచారణలో కనుక గమనించిన అంశాలను అధికారులు ఫామ్ టూ, ఫామ్ త్రీలో నింపి కలెక్టర్కి అయితే సమర్పి సమర్పించడం జరుగుతుంది. సో హిట్ అండ్ రన్ కేసులో సాయం పొందడానికి ప్రమాదం జరిగిన ఆరు నెలలు అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు అప్లికేషన్ కనుక పెట్టుకున్నట్టయితే సో మీకు హిట్ అండ్ రన్ కేసులో మీకైతే రెండు లక్షల రూపాయల వరకు పరిహారం అయితే పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ విషయం అయితే చాలామందికి తెలియదు. ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయండి. సో మా మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూసినట్టే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.